Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఒక కమర్షియల్ ఎయిర్లైన్స్ సంస్థ చేసినటువంటి తప్పుకి మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దాదాపుగా అదేదో రామ్మోహన్ నాయుడు సొంత కంపెనీ అయినట్టు, ఆయనే దీన్ని చేసినట్టు, లేదంటే తెలుగుదేశం ఎంపీ అయినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్, సారీ కేంద్ర సహాయ మంత్రి, ఎన్డీఏ కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ప్రమోటర్గా ఉన్నాడు అని తప్పుడు వార్తలు అన్నీ ప్రచారం చేస్తూ ఇంకో పక్కన వాళ్ళ నోటి దురదను తీర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. రామ్మోహన్ నాయుడిని బలిపశువు చేసేటువంటి విధంగా ఈ 18 నెలల కాలంలో అతని పనితీరు టాప్ లెవెల్లో ఉండడమే కాకుండా ఎక్కడికక్కడ సమస్యలు పరిష్కరించే విధంగా ఉంటూ ఉండడంతో ఎలాగైనా సరే తగ్గించాల్సిందే అనేటువంటి ఒక ఆలోచన అనుకోవాలి, ఇంకోటి అనుకోవచ్చు. రామ్మోహన్ నాయుడిని టార్గెట్ చేశారు. అయితే కేంద్రంలో మాట్లాడుతూనే ఉన్నాం కదా, మోడీ గారు ఏమి ఇండిపెండెంట్ కాదు, మోడీ గారు అంటే ఎన్డీఏ అనేది ఉంది, అందరూ కలిసి ఉన్నారు, భాగస్వామ్యం, అందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నారని చెప్తుంటే అది నిన్నటిదాకా ఎక్కలేదు. సరే, ఇక సాయంత్రం వరకు కూడా ఇక అర్నబ్ గోస్వామి లాంటి వాళ్ళు మిగతా వాళ్ళు చేసినటువంటి ప్రాపగాండా వీటన్నిటితోటి, అలాగే ప్రయాణికుల నుంచి వచ్చినటువంటి ఒత్తిడి కావచ్చు, మొత్తానికి రామ్మోహన్ నాయుడికి మద్దతుగా నిన్న ప్రధాని నరేంద్ర మోడీ, హోమ్ మినిస్టర్ అమిత్ షా ఇద్దరు కూడా మాట్లాడారు. ఆయన తప్పు లేదు, నిర్ణయాత్మకంగానే మొత్తం అన్నీ కూడా తీసుకున్నారు. డీజీసీఏ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని పటిష్టపరిచారు. ప్రయాణికుల భద్రత, అలాగే సిబ్బంది భద్రత, సిబ్బంది దగ్గర శ్రమ దోపిడీ చేయడానికి వీల్లేదు అనేటువంటి విధంగా పాలసీని రూపొందించారు ఇవని చెప్పారు. చెప్పి రామ్మోహన్ నాయుడు చాలా మంచి పని చేశారు, ఇలాగే కంటిన్యూ చేయండి అని వాళ్ళు అన్నారు. కానీ ఇక్కడ ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే చాలా అనుమానాలు వస్తున్నాయి. పొమ్మనలేక పొగబెడుతున్నారా, పొమ్మనలేక పొగబెడుతున్నారా అనేటువంటి అనుమానం బలంగా కలుగుతుంది ఏ పక్క నుంచి చూసుకున్నా సరే రామ్మోహన్ నాయుడిని టార్గెట్ చేస్తున్నప్పుడు. ఎందుకంటే ఇండిగో సంక్షోభం మీద ప్రధాని నరేంద్ర మోడీ కూడా మళ్ళీ స్పందించారు, ఓవరాల్గా స్పందించారు. రామ్మోహన్ నాయుడు పక్కన పెట్టి స్పందించినటువంటి దాన్ని కిరణ్ రిజిజు వెల్లడించారు. ప్రధాని స్పందన ఏంటి అనేది క్యాబినెట్లో ఎన్డీఏ నేతల సమావేశంలో కిరణ్ రిజిజు వెల్లడించారు. వెల్లడించినటువంటి దాంట్లో ప్రభుత్వం తీసుకొచ్చే నిబంధనలు వ్యవస్థలు మెరుగుపరిచేలా ఉండాలి తప్ప ప్రజలని ఇబ్బంది పెట్టేలా ఉండకూడదు అంటూ ప్రధానమంత్రి వ్యాఖ్యానించినట్టుగా మంత్రి గారు తెలియజేశారు. ప్రభుత్వ విధానాల వల్ల ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది అని మోడీ చెప్పారట. నియమ నిబంధనలు మంచివే, అయితే అవి వ్యవస్థలను మెరుగుపరచాలి, ప్రజలని ఇబ్బంది పెట్టకూడదు. ఇది నరేంద్ర మోడీ గారు అన్నట్టుగా కిరణ్ రిజిజు చెప్పారు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది? నియమ నిబంధనలు మంచివే, fine, rules and regulations are correct, అవి వ్యవస్థల్ని మెరుగుపరచాలి. 10% పర్ఫార్మెన్స్ ఉందంటే దాన్ని 20%కి తీసుకెళ్లేలా, 30%కి తీసుకెళ్లేలాగా వ్యవస్థలను మెరుగుపరిచేలా ఉండాలి, కానీ ప్రజలని ఇబ్బంది పెట్టేలా ఉండకూడదు, ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదు. అంటే ఇప్పుడు ప్రజల్ని ఇబ్బంది పెట్టారు అని ఎవరు ఒప్పుకుంటున్నారు?
ప్రధాని నరేంద్ర మోడీ ఒప్పుకుంటున్నారా? అంటే వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయమే కదా. Rammohan Naidu civil aviation minister, civil ఏవియేషన్కి minister మాత్రమే, is not the cabinet head. And డెఫినెట్గా రామ్మోహన్ నాయుడికి ఏం సలహాలు ఇస్తారు, అలాగే ఏ ఏ పనులు చెయ్యాలి, ఏం చేయకూడదు అనేది డీజీసీఏ వాళ్ళు, సివిల్ ఏవియేషన్కి సంబంధించి డీజీసీఏ వాళ్ళు మొత్తం అన్ని ప్రిపేర్ చేసి మినిస్టర్ గారు ఇవి ఉన్నాయండి అని చెప్పి చెప్తారు. సివిల్ ఏవియేషన్ కార్యదర్శి ఎవరైతే ఉంటారంటే రామ్మోహన్ నాయుడు శాఖ కార్యదర్శి ఎవరైతే ఉంటారో సెక్రటరీ, వాళ్ళందరూ కూడా దీని మీద చర్చించి నిపుణులతోటి పైలట్ అసోసియేషన్స్ వీటన్నిటితో చర్చించి మంత్రి గారి ముందు పెట్టి, అయ్యా మనం ఇగో ఈ పనులు చేయాలి, ఇవి చేయాలి. దాంట్లో రామ్మోహన్ నాయుడు తనకున్నటువంటి అవగాహనతోటి ఎస్ ఇవి బాగానే ఉన్నాయి, బట్ దీంట్లో ఇక్కడ శ్రమ దోపిడీ జరుగుతోంది, లేదంటే ఇగో ఇక్కడ లూప్ హోల్స్ ఉన్నాయి, లేదంటే ఇక్కడ ఇంకా మెరుగుపడచ్చు, లేదా ఇది చాలా పటిష్టంగా ఉంది, దీన్ని మిగతా వాటిలోకి ఎందుకు అప్లై చేసుకోకూడదు మనం అనేటువంటి సూచనలు ఇవన్నీ కూడా ఆయన ముందు పెడితే దాన్ని మళ్ళీ వీళ్ళు స్క్రూటినీ చేసుకొని yes sir we can do this అని చెప్పి మొత్తం అన్నీ ఒక ముసాయిదాన్ని ప్రిపేర్ చేసి క్యాబినెట్ దగ్గర పెట్టిన తర్వాత క్యాబినెట్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు, భారతదేశపు ప్రధాని, ఆయన ఫైనాన్స్ మినిస్టర్, వీళ్ళందరూ కూర్చొని అప్రూవల్ ఇస్తారు. దానికి వాళ్ళందరూ కలిసి అప్రూవల్ ఇస్తారు. అంటే it's a collective effort, ఇది వాళ్ళందరూ కలిసికట్టుగా తీసుకున్నటువంటి నిర్ణయం. మరి అలాంటప్పుడు నరేంద్ర మోడీ గారు ఆల్ the sudden ఓ పక్కన రామ్మోహన్ నాయుడిని పొగుడుతూనే ఎస్ మీరు మంచి పని చేశారు అంటూనే తర్వాత వచ్చి లేటర్గా వచ్చి ఇక్కడ నియమ నిబంధనలు మంచివే, అయితే అవి వ్యవస్థలను మెరుగుపరచాలి, ప్రజలని ఇబ్బంది పెట్టకూడదు అన్నమాట ఎందుకంటారు? ప్రజల్ని ఇబ్బంది పెట్టింది యాక్చువల్గా ఎవరు ఇక్కడ? రామ్మోహన్ నాయుడా? లేదంటే సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంటా కంప్లీట్గా ఆ మంత్రిత్వ శాఖ కాదే. ఇక్కడ ప్రజలని ఇబ్బంది పెట్టింది, ఇబ్బంది పడేలా చేసింది ఇండిగో అనేటువంటి 65% హోల్డ్ ఉన్నటువంటిది, ఎయిర్ ట్రాఫిక్లో 65% హోల్డ్ ఉన్నటువంటి ఇండిగో అనేటువంటి ఒక ప్రైవేట్ సంస్థ. వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలకి, వాళ్ళు చేసినటువంటి తప్పిదాలకి ప్రజలు ఇబ్బంది పడ్డారు. దానికి రామ్మోహన్ నాయుడు ఏం చేస్తాడు? రామ్మోహన్ నాయుడు ఏం చేస్తాడు దానికి? సరే, he is a civil aviation minister, but ఆ కంపెనీ వాళ్ళు ఫాలో అవ్వలేదు కాబట్టి ఇప్పుడు మొత్తం 400 విమానాలు 500 విమానాలు ఉన్నాయి వాళ్ళకి. కొత్త రూట్లు ఇవ్వరు, ఇవ్వకుండా కఠినంగా నిబంధనలు అమలు చేస్తారు, వాళ్ళ లైసెన్స్ రద్దు చేస్తారు. ఈ 500 విమానాలు ఇక గాల్లోకి తిరగవు. ప్రయాణికులు రైల్లోనో లేదంటే ఇంకో ఫ్లైట్లోనో వెళ్ళాలి. కొత్త ఏవియేషన్ సంస్థలకి పర్మిషన్స్ ఇస్తున్నారు, వాళ్ళు రావాలి కదా. ఎందుకంటే ఒక ఎక్స్పర్ట్ చెప్పినటువంటి మాట ఏంటంటే బిలియనీర్లని సైతం మిలియనీర్ల కింద మార్చేసేటువంటి వ్యవస్థ ఇది ఎయిర్లైన్స్ అనేది, వైట్ ఎలిఫెంట్స్. ఎందుకంటే ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ఎంతోమంది మహామహులు వచ్చారు. టాటా వాళ్ళ దగ్గర నుంచి ప్రభుత్వం ఆ రోజు ఎయిర్ ఇండియా తీసుకుంది. సరే, ఎయిర్ ఇండియా మొన్నటి వరకు అంటే ఇది డైరెక్ట్గా అండర్ ఏ నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా ఎయిర్ ఇండియాకి సంబంధించి అది రామ్మోహన్ నాయుడు చేతిలో ఉండేది, అంటే ప్రభుత్వం చేతిలో ఉండేది. అక్కడ నిజంగా ప్రజలకు ఇబ్బంది కలిగింది అంటే ఎస్, డెఫినెట్గా ప్రభుత్వాన్ని బాధ్యత వహించమని చెప్పాలి, డిమాండ్ చేయాలి. కానీ ఇక్కడ మాత్రం అన్ని ప్రైవేట్లోనే ఉన్నాయి, ఇంక్లూడింగ్ ఎయిర్ ఇండియా. ఒక్కటంటే ఒక్క సంస్థ కూడా భారత ప్రభుత్వ రంగానికి సంబంధించినటువంటిది ఏవియేషన్ది లేదు. మరి లేనప్పుడు దాని తప్పిదం మొత్తం అంతా రామ్మోహన్ నాయుడుదే అని చెప్పి ఏ విధంగా అంటారు? నిర్ణయాలు తీసుకునేవి బాగానే ఉన్నాయి అని చెప్పి ఒక రకంగా మాట్లాడి తర్వాత మళ్ళీ క్యాబినెట్ అందరిలో మనం బాధ్యత వహించాలని చెప్తూనే ఓ పక్కన అవి ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదు, నిర్ణయాలు అనేవి వ్యవస్థల్ని మెరుగుపరిచేలా ఉండాలి అంటే, అయ్యా మీరు తీసుకున్నటువంటి నిర్ణయం మెరుగుపరిచేలా ఉంది అని మీరు అనుకున్నారు, కానీ ప్రజలు ఇబ్బంది పడ్డారు, జాగ్రత్తగా చూసుకోవాలి, ఆ బాధ్యత అంతా మన మీద ఉందని చెప్పడం ఇక్కడ ఏమో నేను రంధ్రాన్వేషణ అయితే చేయట్లేదు, ఉన్నది ఉన్నట్టే మాట్లాడుతున్నాను ఇక్కడ. బట్ అనిపించింది డెఫినెట్గా ఇదే ఉందేమో ఎజెండా ఏమన్నా. రెండోది, రామ్మోహన్ నాయుడు మంత్రివర్గం నుంచి తొలగించేటువంటి కార్యాచరణ ఏమైనా పెట్టుకున్నారా, వేరే ఏమైనా ఒత్తిడి వాళ్లకు వస్తోందా, అందుకని చెప్పి ఇదంతా జరుగుతోందా అనేటువంటి అనుమానాలు కూడా కలుగుతున్నాయి. దీని వెనకాల ఇంకెవరి కుట్ర ఉంది, ఇంకెవరి కుట్ర ఉంది దీని వెనకాల, ఇవన్నీ బయటికి రావాలి. సో మోడీ గారు, అమిత్ షా గారు సపోర్ట్ ఇచ్చారు, కానీ ఇగో ఈ రకమైనటువంటి వ్యాఖ్యానాలు నడుస్తున్నాయి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.